సోలార్ విద్యుత్ యూనిట్లపై వెంకటాచలంలో ఆంధ్రా ఎంట్రప్రైజెస్ కంపెనీ ఆధ్వర్యంలో నిర్వహించిన అవగాహన కార్యక్రమంలో సర్వేపల్లి MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పాల్గొన్నారు. సోలార్ విద్యుత్ వినియోగం పెరిగితే బొగ్గుతో ఉత్పత్తి తగ్గి కాలుష్య సమస్య పరిష్కారం అవుతుందని అన్నారు MLA సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
తీస్తున్నాడు. ఎవరు పెట్టారు?
కొంచెం తక్కువ అవుతుంది. అదేవిధంగా ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ ద్వారా మనకి ఇస్తున్నారు. అంటే ఆల్మోస్ట్ సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా 78 ప్లస్ అంటే 3 కిలోవాట్లు పెట్టుకుంటే 2,20,000 మనకి 95,000 సబ్సిడీ విధంగా పోతుంది. మిగిలింది మనం కట్టుకోవాల్సి ఉంటుంది. అంతేకాకుండా మనకి ఏవైతే 2,20,000 ఉందో దాంట్లో మనం కేవలం ఒక 10% మాత్రమే పేమెంట్ చేస్తే మిగిలింది ఇంట్రెస్ట్తో ఆల్మోస్ట్ 6 to 7% మాత్రమే మనకి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ వేస్తారు. అది లోన్ ద్వారా తీసుకొని కూడా మనం ఈఎంఐ రూపంలో మనం కట్టుకుంటా ఉండొచ్చు. మనం.
వాళ్ళు ఇంకా అందరూ వాళ్ళతో మనకి అదే.
తోసుకుంటా ఉంటారు.
వెంకటాచలంలో ఒక సమావేశం పెట్టాం 5 మండలాలకు సంబంధించి. ఇక్కడ సీసీలు, వివోఏలు అండ్ ఏపీఎంలు, ఎంపీడీఓలు, అందరి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అందరితో పెట్టాము. ఇక్కడ ఏంటంటే ఆంధ్ర ఎంటర్ప్రైజెస్ సోలార్ కంపెనీ వాళ్ళు కూడా ముందుకొచ్చి మేము ఆఫీస్ ఒకటి ఓపెన్ చేసుకొని కోఆర్డినేట్ చేస్తామన్నారు. ఏంటంటే ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన. దీనివల్ల ఏంటంటే కేవలం 10% ఆ పెట్టుబడిలో ఆ 2 కిలోవాట్సా, 3 కిలోవాట్సా, 4ఆ, 5ఆ వీళ్ళు డిసైడ్ చేసుకుంటే పెట్టుబడిలో 10% పెట్టుబడి పెడితే చాలు. ఎందుకంటే 78,000 ఒక్క 2 కిలోవాట్స్ మాత్రమే 60,000 రూపాయలు సబ్సిడీ. అక్కడి నుంచి 3 నుంచి 10 వరకు 78,000 సబ్సిడీ. Then ఆ మిగతా ఎంత అవసరమో, ఫర్ ఎగ్జాంపుల్ 3 కిలోవాట్లు 2,20,000, 78,000 పోయింది, 1,42,000 రూపాయలు పెట్టుబడి పెట్టాలా. దానికి బ్యాంక్ లోన్ తీసుకుంటే 1,22,000 ఇస్తారు. మీ పెట్టుబడి ఎంత? 20,000. 2 కిలోవాట్స్కి అయితే 15,000 పెట్టుబడి పెడితే చాలు. ఇప్పుడు సపోజ్ 3 కిలోవాట్స్ వీళ్ళు 20,000 పెట్టుబడి పెట్టారు, బ్యాంక్లో 1,20,000 వచ్చింది. ప్రతి నెల వీళ్ళకి 2,500 నుంచి 3,000 సేవ్ అవుతుంది. అట్లా యూనిట్స్ వచ్చి 300 నుంచి 375 వస్తాయి. ఇట్లా ప్రతిదానికి ఓన్లీ డౌన్ పేమెంట్ 2 కిలోవాట్లకి 15,000, 3 కిలోవాట్లకి 20,000, 4 కిలోవాట్లకి 30,000, 5 కిలోవాట్లకి 36,000, 6 కిలోవాట్లకి 43,500. సో ఆ మిగతాది సబ్సిడీ 78,000 పోను 10% మీరు కడితే 90% బ్యాంక్ లోన్ ఇస్తుంది. 5 ఏళ్లలో ఈ సోలార్ పవర్ వల్ల వచ్చే యూనిట్ల ఉత్పత్తి, కరెంటు ఉత్పత్తి 5 ఏళ్లలో మీకు ఫ్రీ పవర్, మీరు బిల్లు కట్టబడలే, బ్యాంక్ లోన్ తీరిపోద్ది. సో ఆ తర్వాత 25 ఇయర్స్, 25 సంవత్సరాలు, 30 సంవత్సరాలు పనిచేస్తుంది. 25 సంవత్సరాలు మీకు ఫ్రీగా కరెంటు ఉత్పత్తి వస్తుంది. దానివల్ల ఇది థర్మల్ పవర్ జనరేషన్ తగ్గించుకోవటం, ఇప్పుడు మనకి ప్రొడక్షన్ కన్జంప్షన్ పెరుగుతూ ఉంది, దానికి తగ్గట్టు ప్రొడక్షన్ పెరగాల. సోలార్ లేకపోతే ఓన్లీ బొగ్గు ఆధారిత విద్యుత్ కేంద్రాలు నిర్మించాలా, దానివల్ల కాలుష్యం భరించాలా, ఇవన్నీ ఉన్నాయి. అందుకని మ్యాక్సిమం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీ 10,000 మందన్న ఈ సోలార్ పిఎం ప్రధానమంత్రి సూర్య ఘర్ యోజన పెట్టుకుంటే ఫలితం ఉంటుంది అని స్టెప్ బై స్టెప్ ఇంకో సంవత్సరం ఇంకో 10,000 10,000 పెట్టుకుంటూ పోతే ఈ కోల్ బేస్డ్ అంటే బొగ్గు ఉత్పత్తి ఆ కేంద్రాల అవసరం తగ్గిపోద్ది అనేది ప్రధానంగా మీకు సేవింగ్స్ వస్తాయి. నేనేమంటానంటే మీరు బ్యాంకులో డబ్బులు వేస్తే ఎంత వడ్డీ? 55 పైసలు, 60 పైసలు. దీంట్లో 2, 2.5 రూపాయలు మిగిలినట్టు అవుతుంది. ఆ 10% మీరు కట్టేసేస్తే మీ సేవింగ్స్. కానీ వెంటనే ప్రతి ఒక్కరూ ఈ ప్రధానమంత్రి సోలార్ యూనిట్స్ సూర్యఘర్ యోజన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలా. దానివల్ల సొసైటీకి ఈ కాలుష్యం తగ్గే అవకాశం కల్పించుకోవాలి.
Thank you.
దీనికి ఏంటంటే ఒక company Andhra enterprises solar company ముందుకు వచ్చింది. వాళ్ళ సర్వేపల్లిలో ఒక కార్యాలయం పెడుతున్నారు, వాళ్ళ స్టాఫ్ని పెడుతున్నారు, వాళ్ళు దీనికి సపోర్ట్ చేస్తారు. ఏడీలు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్తో పాటు ఇక్కడున్న ఎంపీడీఓలు స్టాఫ్ అందరూ పనిచేస్తారు. ఈ టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు వీళ్ళు 10 ఇయర్స్ అక్కడ ఏ సమస్య వచ్చినా ఈ ఆంధ్ర ఎంటర్ప్రైజెస్ సోలార్ కంపెనీ వాళ్ళు వాళ్ళ స్టాఫ్ని పెట్టుకొని ఉంటారు. జస్ట్ వాళ్ళ ఆఫీస్కి ఫోన్ చేసి సర్వేపల్లి నియోజకవర్గానికి ఒక ఆఫీస్ ఓపెన్ చేస్తారు. వెంటనే పోయి అక్కడ ఏదన్నా ప్రాబ్లం ఉంటే సార్ట్అవుట్ చేస్తారు. ఆ తర్వాత ఏ కంపెనీలు ఈరోజు వాళ్ళకి వీళ్ళ తరఫున ఏ కంపెనీలు సోలార్ సప్లై చేస్తాయంటే Renew Power, Tata Power, Adani Solar, Waaree, One with Sun, Vikram Solar, ఈ కంపెనీలు ఏర్పాటు చేస్తాయి. వాళ్ళు 30 ఇయర్స్ వీటికి సపోర్టింగ్గా ఉంటారు.
Thank you. Thank you.